విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం వి జుత్తాడ గ్రామంలో నూతనంగా నిర్మించిన అంబేద్కర్ విగ్రహాన్ని మాజీ శాసన మండల సభ్యులు జూపూడి ప్రభాకర్ రావు, రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు, పెందుర్తి మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వీరు ముగ్గురు మాట్లాడుతూ అంబేద్కర్ ఈ దేశానికి చేసిన సేవలు కొనియాడారు. ఈ కార్యక్రమం భీమ్రాయ్ రామ్జీ సేవా సంఘం నాయకులు మువ్వల వెంకటరమణ, బొడ్డు సూర్యప్రకాష్, మువ్వల సీను ఆధ్వర్యంలో నిర్వహించారు.
అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మనందరం కూడా చప్పట్లు కొట్టి ఆయన్ని సాదర స్వాగతంతో పలుకుదాం. ప్రతి ఒక్కరు జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, జై భీమ్. అలాగే మీరు వారికి సాధించి వారి గౌరవంగా స్వీట్లో కూర్చోపెడదాం. సార్ ప్లీజ్ వస్తాను సార్ ప్లీజ్. వారు వస్తుండగా సాదర స్వాగతం ముఖ్యమైన ముద్దు బిడ్డ అయినటువంటి మన అన్న రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు, అలాగే మన సోదరులు నాయకులైనటువంటి మింటి మహేష్ గారు కూడా వస్తున్నారు కాబట్టి.
నియోజకవర్గ తాలూకా ఖ్యాతి ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మొత్తం వెళ్ళేటువంటి విధంగా చేసినందుకు మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఇంత పెద్ద విగ్రహం నాకు తెలిసి ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద విగ్రహం అన్నటువంటిది లేదు అంబేద్కర్ గారిది. మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ.
వారి హక్కుల్ని, వారి బాధ్యతల్ని తెలియజేసినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఎంతోమంది పెద్దలు చక్కగా చెప్పారు. నేను ఒకే ఒక్క విషయం వారి గురించి చెప్పదలుచుకున్నాను. వారు ఆలోచన విధానం, అలాగే జీవన విధానం, వారి జీవన విధానం నిజంగా మనం అందరం కానీ ఆలోచిస్తే వారి జీవన విధానం అంతా కూడా మానవత్వం కోసం ఆ రోజుల్లో.
రాష్ట్రానికి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు తీసేస్తామన్నాడు? 105 అడుగుల విగ్రహాన్ని ఈరోజు విజయవాడలో నడిబొడ్డున ఉంచితే ఆ విగ్రహం వైపు కన్నెత్తి కూడా చూడనటువంటి ముఖ్యమంత్రి ఈరోజు మనకు అవసరం అని అడుగుతూ ఉన్నాను. ఈరోజు కాకపోతే రేపు భారతదేశం మొత్తం కూడా ఆయన పుట్టినరోజు ఉత్సవాలు జరుపుతారు, మోడీతో సహా. కానీ నిన్న మాట్లాడుతూ ఉంటే ఒక వ్యక్తి సంభాషణలో రాజ్యాంగం గొప్పదా, లేకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా పొలిటికల్ పవర్ ఇది అన్నిటికీ సమాధానం చెప్తుంది అన్నాడు. కానీ అంబేద్కర్ అంతవరకే చెప్పి పొలిటికల్ పవర్ కన్నా శక్తివంతమైనది ఒకటి ఉన్నది, దాన్ని శూలం పెట్టి పొడవకపోతే, దాన్ని ముళ్ళుగర్ర పెట్టి మీరు పొడవకపోతే, దాన్ని తుపాకీతో కాల్చకపోతే అది మిమ్మల్ని కాల్చుకు తింటుంది అని చెప్తాడు. అది మీరు అనుకుంటున్నారేమో పొలిటికల్ పవర్ అని, పొలిటికల్ పవర్ కన్నా ఇంకొక పవరు ఈ దేశంలో ఎప్పటికైనా ప్రమాదం అని చెప్తాడు. దాన్ని ఎవరైనా చెప్పగలరా ఇక్కడ? మనం అనుకుంటాం ఒక ఎమ్మెల్యే వస్తే అసెంబ్లీకి వెళ్తాం, అసెంబ్లీలో చట్టాలు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ద్వారా ఇచ్చినటువంటి ఆయన గురువు గారు అయినటువంటి ఆయన చెప్తాడు, అంబేద్కర్ని నేను ఏ విధంగా చూస్తున్నానంటే బాంబేలో ఒక బహిరంగ సభలో, మీకు అర్థం కావటం లేదు, చిన్నవాడు అప్పుడే 23 సంవత్సరాలు, 23 సంవత్సరాల వయసులో అంబేద్కర్ గారు లండన్ నుంచి, న్యూయార్క్ నుంచి, అమెరికా నుంచి, జర్మనీ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఒక సన్మాన సభ జరుగుతుంది.